హాయ్ అండి, ఆలుతో పని లేకుండా ఫ్రెంచ్ ఫ్రైస్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. చాలా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ ఒక కప్పు అటుకులను అయితే నీట్గా డస్ట్ ఏమీ లేకుండా క్లీన్ చేసేసుకొని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ అటుకుల్ని మిక్సీ జార్లో వేసేసుకొని మూత పెట్టేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ అనేది మరీ బరకగా ఉండకూడదు, మెత్తగా ఉండకూడదు. ఈ పౌడర్ని ఒక గిన్నెలో వేసేసుకొని ఇందులో ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ని వేసుకొని ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని కాసిన్ని నీళ్ళను కూడా వేసుకొని స్పూన్తో అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని రెండు నిమిషాల పాటు సిమ్లో స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసి కొంచెం చల్లబడ్డ తర్వాత ఇందులోనే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసేసుకొని అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత అయితే ఒక ఉండలాగా అయితే చేసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఇలా ఉండగా ప్రిపేర్ చేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు రెండు చేతులకి ఆయి అరిచేతికి ఆయిల్ పూసుకొని రోల్ చేసుకోవాలి. సో ఇలా రోల్ చేసేసుకోవాలి. చూడండి, రెండు చేతులతో ఇలా రోల్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై కోసం కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అయితే మనం రోల్ చేసుకున్నవన్నీ కూడా వేసేసుకొని రెండు నిమిషాల పాటు కదపకుండా ఉంచాలి. రెండు నిమిషాల తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా లైట్ కలర్ గోల్డెన్ కలర్లోకి రాగానే అయితే మొత్తాన్ని తీసేసుకోవాలి. సో చూడండి ఎంత చక్కగా ఫ్రై అయ్యో. ఇలాగా సపరేట్ చేసుకున్న తర్వాత ఇందులోనే కాస్త కారం, సాల్ట్ వేసేసుకొని మొత్తం కూడా కలిసేలాగా కలుపుకొని టేస్ట్ చేస్తే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా చాలా బాగా ఇష్టపడతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.